ప్రస్తుత కాలం వారికి ఇదో బ్రహ్మ పదార్థంలాగా కొత్తగా కనిపిస్తుంది, కానీ దీన్ని అడకత్తెర అంటారు. మామూలుగా మనకు తెలుగులో సామెత ఉంది, సందిగ్ధ పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని చూసి వాడి పరిస్థితి అడకత్తెరలో పోకలాగా ఉంది అని అంటూ ఉంటారు. ఇది వక్కలు, పచ్చి వక్కలు కట్ చేయడానికి ఉపయోగించేటువంటి సాధనం. పూర్వకాలం మన నానమ్మ తాతయ్యల కాలంలో పాందాన్ అని ఉండేది. దాంట్లో సున్నము, కాచు, తమలపాకులు, పచ్చి వక్కలు ఉన్నప్పుడు వాళ్ళు పాను కట్టుకునేటప్పుడు ఈ సాధనాన్ని అడకత్తెరను ఉపయోగించి ఆ వక్కలను పల్చగా కత్తిరించి వాటిని పాన్లో వేసుకొని తినేవారు. ఇప్పుడు కూడా అక్కడక్కడ మనకు షాపులలో కనిపిస్తుంది, కానీ పూర్వకాలంలో ఎక్కువగా వాడేవారు. దీన్ని అడకత్తెర అంటారు. కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు చూస్తూ ఉంటే, మన పిల్లలకు తెలుపుతూ ఉంటే పూర్వకాలంలో వక్కలు కట్ చేయడానికి ఉపయోగించేటువంటి సాధనంగా మనం దీన్ని చూడవచ్చు. అందుకోసమే దీన్ని పట్టే అడకత్తెరలో పోక అనేటువంటి సామెత కూడా మనకు వచ్చింది. అంటే ఆ అడకత్తెరలో చిక్కిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ పోక చెక్క వదిలించుకోవడానికి అవకాశం ఉండదు, తప్పకుండా అది కత్తిరించబడుతుంది అని సందిగ్ధ పరిస్థితిని తెలియజేస్తారు. అంటే మన తెలుగులో సామెతలు, జాతీయాలు, నుడికారాలు ఎలా పుట్టాయో మనం తెలుసుకోవచ్చు. అంటే ఆ పరిస్థితిని బట్టి ఆ సామెత, ఆ జాతీయం కనుక వాడినట్లయితే వాడి పరిస్థితి చక్కగా మనకు విశదీకరించబడుతుంది.